ఏడుకొండలవాడ గోవింద, యాదాద్రి తిరుమల వాస గోవింద.
షోడశ కళానిధికి షోడశ ఉపచార సేవలు అని శాస్త్రంలో తెలిపింది. అలాంటి ఆ స్వామికి మన swarnagiri ఆలయం ప్రారంభమైనప్పటి నుంచి కూడా ప్రతిరోజు ఉదయాన్నే నిత్య హోమము, పరిహరణ, నిత్య కళ్యాణము, అట్లాగే ప్రతిరోజు కూడా స్వామివారికి సువర్ణ పుష్పార్చన, సాయంకాలం తిరువీధి ఉత్సవం, ఆ తదుపరి వెంటనే స్వామివారికి శ్రీ వైష్ణవ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా తెంగళ సాంప్రదాయంలో ఆలయాన్ని కూడా మనం నిర్మించుకున్నాము. అట్లాగే కావేరీ నది తీర్థము, గంగా యమునా నది తీర్థాలు ఏవైతే ఉన్నాయో ఆ జలాలన్నింటినీ, అట్లాగే సుదర్శన, అట్లాగే రామ పరివారం ఇత్యాది సాలగ్రామాలన్నీ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకొని స్వామి ప్రతి నిత్యము కనబడుతున్నాడు స్వర్ణలో అని చెప్పడం కూడా జరుగుతున్నది. కావున.
కృష్ణశిలతో తయారు చేసింది. 12 అడుగుల చిల్లర ఉంటుంది స్వామివారి విగ్రహం. చక్కగా ఎంత బాగుంటుందంటే మీరు ఇక ధర్మదర్శనం రోజు చూస్తారు కదా, మీరు తెలుసుకోవాలి. అది కేవలం ఒకటి ఏంటంటే మనమంటూ ఈ భూమి మీదకి వచ్చాం కాబట్టి మనదంటూ ఒక ఇంప్రింట్, అంటే ఒక ఏదైనా ఒక బెంచ్ మార్కుని చెయ్యాలని ఏ వ్యక్తి అయినా అనుకుంటాడు, పుట్టినందుకు ఏదైనా చేయాలని. కానీ నాకు ఇటువంటి అవకాశం కల్పించాడు. అన్నిటికన్నా గొప్ప ఏంటంటే సంకల్పం నేనుండి, నేను రిటైర్ అయిన పర్సన్ని నేను సంకల్పించినంత మాత్రం జరుగుతుందంటే కష్టం. అది నిజంగా చెప్పాలంటే మరి మా ఇద్దరు కొడుకులకి మరి అటు ఆ క్రెడిట్ అంతా వాళ్ళకే పోతుంటుంది. అహర్నిశలు 24/7 దాని గురించి, గుడి గురించి శ్రద్ధ పెట్టారు. మరి ఈ వయసులో అలా చేశారంటే మరి దైవ కృపనే. కానీ మరి మనం కూడా మరి నా వంతు నాది మాత్రం నా ప్రయత్నం, సంకల్పం నాదైనా కూడా నా ప్రయత్నం తప్పనే ఉంది. మొత్తం కృషి అంతా వాళ్ళదే.
ఈ దేవాలయము 100% స్వామి యొక్క కృప, స్వామి యొక్క సంకల్పము, స్వామి యొక్క ఎక్స్పీరియన్స్ మా కుటుంబంలో అమ్మా నాన్నకి సంకల్పించి అమ్మా నాన్న సంకల్పంతో ఇది నిర్మాణం చేయడం జరిగింది. దీన్ని మనం నిర్మాణం చేసిందా మనము అన్న పదం వాడిన దానికన్నా మనము ఆ స్వామి సేవకి ఈ నిర్మాణం చేయడంలో ప్రాప్తులయ్యామని జీవితాన్ని ఇంకా మనసా వాచ కర్మన స్వామికి అనుగ్రహించాలి, స్వామికి సమర్పించాలన్న సంకల్పంతో కుటుంబం అంతా కూడా స్వామి సేవలో ఎల్లప్పుడూ ఉండాలన్న సంకల్పంతో ఈ దేవాలయంని ముందుకెళ్తున్నాం. ఒక్క విషయాన్ని మాత్రం గట్టిగా నేను చెప్పగలుగుతాను, స్వామిని నమ్మి అయ్యా అని మనం ప్రార్థిస్తే నేను నీ వెంటనే ఉన్నానయ్యా, జర్నీ విత్ లార్డ్ వెంకటేశ్వర అన్నట్టుగా మన జీవితంలో మనం ప్రతి ఒక్కరు కూడా మన ప్రయాణంలో స్వామిని సేవిస్తూ మనకు ఉన్న శక్తిని పదింతలు పెంచుకుంటూ మంచి మార్గంలో ముందుకెళ్తాము. అందరం కూడా ధన్యులవుతాము. సో అందరం కూడా మన స్వామిని సేవించుకొని ఎల్లకాలాల పాటు సంతోషంగా ఉండాలన్నది మనవి.
స్వామివారి సేవలకు విషయానికి వస్తే స్వామివారికి ఎన్ని రకాల సేవలు ఎంత పద్ధతిగా మనం చేయగలిగితే తప్పకుండా చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నాము. స్వామివారి నిత్య కళ్యాణం కోసము కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ప్రతిరోజు స్వామివారి కళ్యాణం, అదేవిధంగా ఒక అన్నదాన సత్రము. సో ప్రతి ఒక్కరికి వచ్చిన భక్తులకు అన్నప్రసాదం ఇవ్వాలి, ప్రసాదం తీసుకోవాలనే విధంగా ఒక సదుపాయంగా వంటశాల, దాంతోపాటు ఒక డైనింగ్ హాల్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. సో రాబోయే రోజుల్లో స్వామివారి అనుగ్రహము అది ముందుకెళ్తూ అన్నీ విజయవంతంగా జరగాలని కోరుకుంటున్నాము. ఈ ఆలోచన కూడా రావడము మా అమ్మ నాన్నకు వచ్చే ఆలోచన. సో వాళ్ళ మనసులో నుంచి ఎప్పుడో ఉన్న కోరిక దేవస్థానాన్ని నిర్మించాలని చెప్పి. సో స్వామివారు దాన్ని తగ్గట్టుగానే ఆయన మహిమను మా కుటుంబానికి చూపించాడు. సో దాని తర్వాత పూర్తిగా ఆలోచన, పూర్తిగా శక్తి అంతా కూడా దేవాలయం మీద పెట్టడం జరిగింది. ఇన్ని రోజుల తర్వాత మీ ముందు దేవాలయము ప్రాణప్రతిష్టకు సిద్ధంగా ఉంది. ఆయన అందరినీ కోరేది ఒకటే, మార్చి 6వ తారీఖు నాడు 11:06 స్వామివారి ప్రాణప్రతిష్ఠ ప్రోగ్రాం ఉంది. అందరూ కూడా తప్పకుండా ఈ మహోత్సవానికి రావాలనే కోరుకుంటున్నాను. జై శ్రీ.
పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిరశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి శ్రీ చరణాల మీద గుండా అత్యంత వైభవపేతంగా రంగరంగ వైభవంగా 33 కోట్ల మంది దేవతలతో కలిసి కలియుగ ప్రత్యక్ష స్వరూపుడు బ్రహ్మాండ నాయకుడు తిరుమల క్షేత్ర నివాసుడు శ్రీనివాసుడు swarnagiri క్షేత్రంగా ఆవిర్భవించబోతున్నాడు. కావున యావన్మంది భక్తులు ఇలాంటి మహోత్తరమైనటువంటి దేవాలయము ఎక్కడా లేని విధంగా ఎంతో చక్కటి శిల్ప నైపుణ్యంతో మన శిల్ప నైపుణ్యాన్నంతటినీ కూడా మన స్థపతి ప్రసాద్ గారు చాలా వైవిధ్యభరితంగా ఇక్కడ నిర్మాణం చేసి వారి యొక్క ప్రతిభను అనేక విశేషంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. కావున యావన్మంది భక్తులు ఈ ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని కలియుగ బ్రహ్మాండ నాయకుడికి జరిగేటువంటి మహాప్రాణ ప్రతిష్టలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ ఆలయంలో గర్భాలయంలో స్వామి సుమారు 13 అడుగుల ఎత్తుకు పైబడి నిలబడి ఉంటారు. ఆయనకి తగినటువంటి గర్భాలయం, ఆయనకి తగినటువంటి విమాన గోపురం సుమారు 61 అడుగుల ఎత్తులో విమాన గోపురం ఉంటుంది. స్వామికి కుడివైపున పద్మావతి తాయారు, ఎడం వైపున ఆండాలు తాయారు వేంచేసి ఉంటారు. అలాగే స్వామికి కుడివైపు నుండే మరో సన్నిధిలో శ్రీకృష్ణ స్వామి వేంచేసి ఉంటారు. చాలా విభిన్నమైనటువంటి కృష్ణావతారాన్ని ఇక్కడ మనం ప్రతిష్ఠించుకోబోతున్నాం. విభిన్నం అంటే ఏంటి? కృష్ణుడు అంటే ఎక్కడైనా కృష్ణుడే కదా. సాధారణంగా కృష్ణుడు రెండు చేతులతో దర్శనమిస్తుంటాడు, ఒక ఫ్లూట్ పట్టుకొని వాయిస్తాడు. ఇంకొన్ని విశేషమైన దివ్యదేశాల్లో మన తిరుపతి కపిలతీర్థం లాంటి క్షేత్రాల్లో స్వామి శంకుచక్రాలతో కూడి రెండు చేతులతో పిల్లల ద్రోవి పట్టుకొని ఉన్నటువంటి కృష్ణుని మనం చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మదన గోపాలకృష్ణ స్వామి అని దశభుజ కృష్ణుడు 10 చేతులతో 10 ఆయుధాలతో ఎంతో అనుగ్రహంగా ఉండేటువంటి ఒక అద్భుతమైన కృష్ణుణ్ణి ఇక్కడ శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి కరకమల మీదుగా మనం ప్రతిష్ఠించుకోబోతున్నాం.